Hi friends, welcome to Biology for DSC. వృక్ష శరీర ధర్మశాస్త్రం మొక్కలలో రవాణా part 16 video. ఈ వీడియోలో పత్ర రంధ్రాలు తెరుచుకోవడం, మూసుకోవడం గురించి డిస్కస్ చేద్దాం. రక్షక కణాలలో కలిగే స్పీత మార్పులు పత్ర రంధ్రాల కదలికలకు సత్వర కారణంగా చెప్పుకోవచ్చును. రక్షక కణం లోపలి గోడ రంధ్రం దగ్గరగా ఉన్నది దళసరిగా స్థితిస్థాపకంగా ఉంటుంది. పత్రరంధ్రం రెండు వైపులా ఉన్న రక్షక కణాలలో స్ఫీత స్థితి పెరిగితే వెలుపలి పలుచని గోడలు ఉబ్బి లోపలి గోడలను అర్ధచంద్రాకారంగా వంచుతాయి. రక్షక కణ కవచాలలోని సూక్ష్మ తంతువుల అమరిక కూడా పత్రరంధ్రం తెరుచుకోవడానికి దోహదపడుతుంది. సెల్యులోజ్ సూక్ష్మ తంతువులు కవచంలో నిలువుగా కాకుండా వ్యాసార్థంగా అమరి ఉండి పత్రరంధ్రం సులభంగా తెరుచుకునేటట్లు చేస్తాయి. రక్షక కణాలు నీటిని కోల్పోయినప్పుడు లేదా నీటి ఎద్దడి ఏర్పడినప్పుడు లోపల స్థితిస్థాపక కవచాలు తమ యొక్క అసలు ఆకారాన్ని తిరిగి సంతరించుకుంటాయి. దీంతో రక్షక కణాలు శ్లద స్థితిని చేరి పత్రరంధ్రాలు మూసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఏంటి అసలు రక్షక కణాలు అనేవి, రక్షక కణాల్లో కలిగే స్పీత మార్పులు, రక్షక కణాల్లో కలిగే మార్పులే ఈ పత్ర రంధ్రాలు తెరుచుకోవడానికి, మూసుకోవడానికి, అంటే పత్ర రంధ్రాల యొక్క కదలికలకి సత్వర కారణంగా గుర్తించవచ్చును. రక్షక కణం యొక్క లోపలి గోడ ఎలా ఉంటుంది? రంధ్రం దగ్గరగా ఉన్నది ఎలా ఉంటుంది? దళసరిగా స్థితిస్థాపకంగా ఉంటుంది. పత్రరంధ్రం వెలుపలి గోడ పలచగా స్థితిస్థాపకంగా ఉంటుంది అనమాట. వెలుపలి గోడ, లోపలి గోడ ఏమో దళసరిగా స్థితిస్థాపకంగా ఉంటుంది. పత్రరంధ్రం రెండు వైపులా ఉన్న ఈ రక్షక కణాలు స్ఫీత స్థితి అంటే ఉబ్బుతాయి అన్నమాట. పెరిగితే స్ఫీత స్థితి పెరిగితే వెలుపలి పలుచని గోడలు ఉబ్బి ఈ వెలుపల ఉన్న పలుచని గోడలు అనేవి ఉబ్బి ఈ మధ్యలో ఉన్న ఈ దళసరి గోడల్ని అర్ధచంద్రాకారంగా వంగేటట్లు చేస్తాయి. రక్షక కణకవచాలలోని సూక్ష్మ తంతువుల అమరిక కూడా అంతేకాదు, ఈ వెలుపలి గోడలే కాదు, ఈ రక్షక కణకవచాలలోని సూక్ష్మ తంతువుల అమరిక కూడా ఈ పత్రరంధ్రం తెరుచుకోవడానికి దోహదపడుతుంది. అదేవిధంగా సెల్యులోజ్ సూక్ష్మ తంతువులు కవచంలో నిలువుగా కాకుండా వ్యాసార్థంగా అమరి ఉండి, సెల్యులోజ్ సూక్ష్మ తంతువులు కవచంలో నిలువుగా కాకుండా వ్యాసార్థంగా అమరి ఉండి పత్రరంధ్రం సులభంగా తెరుచుకునేటట్లు చేస్తాయి. రక్షక కణాలు నీటిని కోల్పోయినప్పుడు లేదా నీటి ఎద్దడి ఏర్పడినప్పుడు, రక్షక కణాలు నీటిని కోల్పోయినప్పుడు లేదా నీటి ఎద్దడి ఏర్పడినప్పుడు లోపల స్థితిస్థాపక కవచాలు ఏమవుతాయి? తమ యొక్క అసలు ఆకారాన్ని ఎప్పుడైతే నీటిని అంటే స్ఫీత స్థితిని కోల్పోతాయో, నీరు అనేది బయటికి వెళ్ళిపోతుందో, నీటి ఎద్దడి ఏర్పడినప్పుడు లోపలి స్థితిస్థాపక కవచాలు తమ యొక్క అసలు ఆకారాన్ని తిరిగి సంతరించుకుంటాయి. దీంతో రక్షక కణాలు శ్లద స్థితికి చేరి మరలా ఇలా అయిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే స్ఫీత నీటిని తీసుకుంటే ఇలాగవుతాయి, అర్ధచంద్రాకారంగా వంచబడినట్టు ఉంటాయి.
ఎప్పుడైతే నీటిని కోల్పోతాయో మళ్ళీ శ్లద స్థితికి చేరి పత్రరంధ్రాలు మూసుకోవడం అనేది జరుగుతుంది. ఇది మూసుకున్న స్థితి అన్నమాట. ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు తెరుచుకునే మూసుకునే యాంత్రికాన్ని వివరించడానికి 1974లో లెవిట్ K+ పంపు సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు తెరుచుకునే మూసుకునే యాంత్రికాన్ని వివరించడానికి 1974లో లెవిట్ అనే శాస్త్రవేత్త K+ పంపు సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతం ప్రకారం ఏంటి? అనుబంధ కణాల నుంచి రక్షక కణాలలోకి కాంతి ఉన్నప్పుడు K+ అయాన్లు సంచయనమవుతాయి. అనుబంధ కణాల నుంచి అంటే రక్షక కణాల చుట్టూరు ఉన్న అనుబంధ కణాలు ఉంటాయి కదా, అనుబంధ కణాల నుంచి రక్షక కణాల్లోకి కాంతి ఉన్నప్పుడు ఈ K+ అయాన్లు అనేవి వస్తాయన్నమాట. ఈ రక్షక కణంలోకి ఇక్కడ చూడొచ్చు మనం, K+ అయాన్లు రక్షక కణంలోకి వచ్చాయి. దీనికి తోడుగా ప్రోటాన్లు బహిస్రవణ చెంది రక్షక కణాల pH అనేది పెరుగుతుంది. దీనికి తోడుగా ఏమవుతుంది? ప్రోటాన్లు బహిస్రవణ చెంది, ప్రోటాన్లు H+ అంటే ఏంటి? ప్రోటాన్లు బహిస్రవణ చెంది ప్రోటాన్లు బయటికి వెళ్ళిపోయి రక్షక కణాల యొక్క pH అనేది పెరుగుతుంది అనమాట. అదే టైంలో రక్షక కణాలలోని K+ అయాన్లు చేరినప్పుడు Cl- అయాన్లు కూడా నిష్క్రియ అంతఃస్రవణ కూడా జరుగుతుంది. ఈ Cl- అయాన్లు కూడా వాటంతటవే ఈ K+ అయాన్లతో పాటు ఈ రక్షక కణంలోకి వచ్చేస్తాయి అన్నమాట. దీంతో రక్షక కణాల నీటి శక్మం అనేది పడిపోతుంది. అప్పుడు రక్షక కణాలలోకి నీరు విసరణ చెంది స్ఫీత స్థితి కలుగుతుంది. ఎప్పుడైతే ఈ రక్షక కణాలలో నీటి శక్మం పడిపోయిందో అప్పుడు ఏమవుతుంది? రక్షక కణాల్లోకి నీరు వస్తుంది అనమాట. నీరు వచ్చి ఈ స్ఫీత స్థితి కలుగుతుంది, ఉబ్బినటువంటి స్థితి కలుగుతుంది. ఎప్పుడైతే ఉబ్బిందో ఈ మధ్యలో ఉన్న పత్రరంధ్రం అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మనం పత్రరంధ్రాల కదలికల యాంత్రికం. విచ్ఛిన్న బాణాలేంటి? నిష్క్రియ గమనాన్ని, అంటే వాటంతటవే K+ Cl- ఈ రక్షక కణంలోకి వచ్చేస్తాయి. ప్రోటాన్లు అనేవి ఈ K+ Cl- ఎప్పుడైతే లోపలికి వచ్చాయో H+ అంటే ప్రోటాన్లు అనేవి ఈ రక్షక కణం నుంచి బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే నీరు దీంట్లో ఉన్న నీరు బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు ఏమవుతుంది? పత్రరంధ్రం మరలా శ్లద స్థితికి వచ్చేసి ముడుచుకుపోయినట్టు అయిపోయి మళ్ళీ మూసుకున్నట్లు అయిపోద్ది అనమాట. ఇది రక్షక కణం ఇలా ముడుచుకున్నట్టు అయిపోద్ది. వెలుపలి గోడలు పలుచగా స్థితిస్థాపకంగా ఉంటాయి కాబట్టి అవి వెలుపలిగా వ్యాపించి రంధ్రం విశాలంగా తెరుచుకుంటుంది. వెలుపలి గోడలు ఎలా ఉంటాయి అనుకున్నాము? ఈ రక్షక కణం యొక్క వెలుపలి గోడలు ఇవి పలుచగా స్థితిస్థాపకంగా ఉంటాయి కాబట్టి ఇవి వెలుపలగా వ్యాపించి రంధ్రం ఏమవుతుంది? రంధ్రం ఓపెన్ అవుతుంది అనమాట. వెలుపలగా వ్యాపించి రంధ్రం విశాలంగా తెరుచుకుంటుంది. రాత్రి వేళల్లో కాంతి లేనప్పుడు K+ Cl- అయాన్లు, ఇప్పుడు నైట్ టైం అయింది, రాత్రి వేళ అయింది. రాత్రి వేళ అయినప్పుడు ఈ K+ Cl- అయాన్లు ఇప్పటి వరకు రక్షక కణంలో ఉన్నాయి కదా, ఇవేమవుతాయి? నైట్ టైంలో K+ Cl- అయాన్లు ఈ రక్షక కణం నుంచి బయటికి వెళ్ళిపోతాయి.
మళ్ళీ H+ ప్రోటాన్లు అనేవి లోపలికి వచ్చేస్తాయి. నీరు అనేది వెలుపలికి అంటే బయటికి వెళ్ళిపోతుంది. ఫలితంగా ఈ పత్రరంధ్రం అనేది మూసుకుంటుంది. నీటి కొరత ఏర్పడిన సందర్భాలలో అబ్ససిక్ ఆమ్లం అనే సహజ బాష్పోత్సేక నిరోధకం రక్షక కణాల నుంచి K+ అయాన్లను బయటికి పంపిస్తుంది. నీటి కొరత ఏర్పడిన సందర్భాలలో అబ్ససిక్ ఆమ్లం అనే ఒక సహజ బాష్పోత్సేక నిరోధకం, బాష్పోత్సేకం జరగకుండా ఉండాలని ఈ అబ్ససిక్ ఆమ్లం అనే సహజ బాష్పోత్సేక నిరోధకం రక్షక కణాల నుంచి K+ అయాన్లను బయటికి పంపిస్తుంది. దీంతో రక్షక కణాలు ముడుచుకొని పత్రరంధ్రం మూసుకుపోతుంది. నీటి కొరత ఏర్పడినప్పుడు ఈ అబ్ససిక్ ఆమ్లం అనేది ఏం చేస్తుంది? బాష్పోత్సేకం జరగకూడదు, ఎందుకంటే మొక్కలో ఉన్న మొత్తం నీరంతా బయటికి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇక్కడ అబ్ససిక్ ఆమ్లం హెల్ప్ చేస్తుంది అనమాట. రక్షక కణాల నుంచి K+ అయాన్లని బయటికి పంపిస్తుంది. K+ అయాన్లు ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయినాయో పత్రరంధ్రం అనేది మూసుకుపోద్ది. రక్షక కణాలు ముడుచుకొని పత్రరంధ్రం మూసుకుపోద్ది. నెక్స్ట్, రసభరితమైన మొక్కలలో రాత్రిపూట రక్షక కణాలలోకి చేరిన కర్బనిక ఆమ్లాల కారణంగా నీటి శక్మం ప్రవణత ఏర్పడే స్ఫీతం చెందుతాయి. రసభరితమైన మొక్కలు ఉంటాయి కదా, ఆ రసభరితమైన మొక్కలు ఆలువేరా టైప్ మొక్కలు ఉంటాయి కదా, మొక్కలలో రాత్రిపూట రక్షక కణాలలోకి చేరిన కర్బనిక ఆమ్లాలు చేరతాయి. రక్షక కణాల్లోకి కర్బనిక ఆమ్లాలు చేరతాయి. అప్పుడు నీటి శక్మం ప్రవణత ఏర్పడి అవి స్ఫీతం చెందుతాయి రాత్రి వేళల్లో. దీంతో ఆ మొక్కలలో పత్రరంధ్రాలు రాత్రి వేళ తెరుచుకుంటాయి. రసభరితమైన మొక్కలలో పత్రరంధ్రాలు ఎప్పుడు తెరుచుకుంటాయి? రాత్రి వేళ తెరుచుకుంటాయి.